ఈరోజు మనం వంకాయ మిర్చి మసాలా తయారు చేసుకుంటున్నామండి. వంకాయ మిర్చి కర్రీ రెడీ చేసుకుందాం అని చెప్పాను కదండి, masala curry. ముందుగా నేను మిర్చి వంకాయ వేగించి పెట్టుకున్నానండి. దానికి కావాల్సిన ఐటెం అండి పల్లీలు అండి, వేగించిన పల్లీలు అండి, నువ్వులు, కారం, ధనియాల పొడి, మసాలా పొడి అండి, ఇది కొత్తిమీర, పసుపు. పల్లీలు నువ్వులు మిక్సీ పట్టుకుందామండి మనం. ఇప్పుడు ముందుగా పల్లీలు వేసుకుందామండి. నెక్స్ట్ నువ్వులు వేసుకుందామండి. ఇలా పౌడర్లా మిక్సీ పట్టుకుందామండి. తర్వాత టమాటా ఉల్లిగడ్డ మిక్సీ పట్టుకుందామండి పేస్ట్. ఉల్లిగడ్డ టమాటా పేస్ట్ చేసుకుందామండి. ఇప్పుడు మరీ మెత్తగా కాకంటే ఎలాగా కొంచెం గరక బరక ఉండేలా పేస్ట్ పట్టుకోవాలండి. ఇప్పుడు కళాయి పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకుందామండి. ముందుగా మసాలా పొడి అండి, మసాలా ధనియాల పొడి కలిపిందండి, అది తగినంత వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా అండి. తర్వాత కారం వేసుకుందామండి. పసుపు కూడా వేసుకుందామండి కొంచెం, తగినంత సాల్ట్ అండి. బాగా కలుపుకోవాలండి. అది పచ్చివాసన పోయినంత వరకు వేగించుకోవాలండి. ఇది ఇలా అడుగు పట్టుకంటే వేగించుకోవాలండి. ఇది మాడు వాసన వస్తుంది అడుగు పడితే. ఇది బాగా వేగించుకోవాలండి. ఇందాక వంకాయ ఆయిల్లో వేగించాను కదండి, ఇప్పుడు దీనికి ఎక్కువ ఆయిల్ పడుతుంది. నేను ఇప్పుడు తక్కువే వేయాలి ఆయిల్. దీనికి ఎక్కువ వేసామంటే మళ్ళీ ఆయిల్ ఎక్కువ అయిపోతుంది, తింటానికి కూడా అంత బాగుండదు. అందుకని నేను దీనికి ఆయిల్ తక్కువ వేసాను. అలా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలండి. ఇప్పుడు దగ్గర బాగా వేగిపోయింది కదండి, కాస్త వాటర్ పోసుకుందాం దానికి. వాటర్ పోస్తే అది బాగా ఉడుకుతుందండి. ఇంకా వాటర్ పోసుకున్నామండి, పది నిమిషాల పాటు ఉడకాలండి ఇది బాగా. ఇంకా కాస్త వాటర్ పడుతుందండి. ఇది దగ్గరకు వచ్చేదాకా ఉడకాలండి బాగా. ఇంకా కాస్త పడుతుందండి వాటర్. మన గ్రేవీ ఉండాలి కదండి, అందుకు కొంత వాటర్ ఎక్కువగానే పడుతుంది. మసాలా ముద్ద అంతా వేగాక అప్పుడు పోసుకుంటే వాటర్. ఇది దగ్గరికి అయింది కదండి. ఇందాక పల్లీలు నువ్వులు మనం పొడి చేసుకున్నాం కదండి, అది కూడా వేసుకుందామండి లాస్ట్లో. సరిపడినంత వేసుకోవాలండి, అది సరిపోద్దండి. మరి ఎక్కువ వేసుకుంటే మరి టిక్ అయిపోద్దండి. కలుపుకుందామండి ఇది బాగాను. ఇది దగ్గరికి వచ్చింది కదండి. ఇందాక మనం వేగించుకున్న మిర్చి వంకాయ కూడా మనం వేసుకుందామండి. ఇప్పుడు వేసుకున్నాం కదండి, మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. కొత్తిమీర కూడా వేసుకుందామండి లాస్ట్లో.
వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గాలండి. ఒక ఐదు నిమిషాలు మగ్గితే కర్రీ రెడీ అండి. ఇది ఒక ఐదు నిమిషాలు మగ్గడానికి మనం మూత పెట్టుకుందాం అండి. వేడివేడిగా వంకాయ మిర్చి కర్రీ రెడీ అండి. ఇది రోటీలోకి కానీ చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి.